రీసెంట్గా rajahmundry వెళ్ళానని చెప్పాను కదా, సో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చూసేయండి, తులసమ్మ కోటని భలేగా అందంగా పూజ చేశారు కదా. అండ్ బయట ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెద్ద ముగ్గులతో నింపేస్తారు. బయట చక్కగా చూసారా, పేడతో కళ్ళపు జల్లేసి పెద్ద ముగ్గు పెట్టారు. ఇక్కడ మా అన్నయ్య అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేస్తున్నారు. ఇది మా అన్నయ్య రూము, ఆపోజిట్లో ఉన్నది ఇంకో రూమ్ అనమాట. ఇది పూజా మందిర్ చూస్తున్నారా ఎంత కలకలలాడిపోతుందో. పైన లక్ష్మీదేవిని చూడండి, నా చిన్నప్పటి నుంచి ఉంది. అది ఇక్కడికి ఎలా ట్రాన్స్ఫర్ చేశారన్నది నాకు ఇప్పటికీ డౌట్ ఉందన్నమాట. రోజు ఇలాగే పెద్దమ్మ పెద్దనాన్నగారు ఇద్దరు పూజ చేసుకుంటారు. సో అందంగా ఉంది కదండి. అండ్ ఇదైతే డూప్లెక్స్ హౌస్, నేను మొత్తంగా తీయలేకపోయాను, అందరికి కంఫర్టబుల్ ఉండదు కదా. అండ్ ఇదైతే నేను కూడా వీడియోలో ఉన్నానని తెలియాలి కదా మీకు, అందుకే అనమాట. మా మమ్మీ, అత్త, పెద్దమ్మ అందరూ భోజనం అయితే చేసేస్తున్నారు. ఈవిడ మా సీతత్త అండ్ ఇంకోండి మా పెద్దమ్మ, వీళ్ళ ఇంటికే మేము వచ్చామన్నమాట. ఈవిడ మా పెద్ద పెద్దమ్మ. అండ్ ఇప్పుడు మా యంగ్ ఎవరు నాన్నని చూసేయండి, నానమ్మ ఎలా ఉన్నావు? సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఆవిడపై ఇంకా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ మా పెద్దనాన్నగారు టైలరింగ్ చేస్తారు. అండ్ మా బావగారు అమెరికా నుంచి వచ్చారు. మా పెద్దమ్మ శ్రేయాంశి పడుకు.